బిలో ర్యాంక్ రావాలి నాకు, టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలో రావాలి, ఇరవై లక్షలు కావాలి ఫీ- ఈరోజు ఫీజు పదిహేను నుంచి ఇరవై లక్షలు ఉందండి మేనేజ్మెంట్ కోటాలో మనం పోతే. మరి మేనేజ్మెంట్ కోటాలో పోతే కానీ ఉద్యోగం మేనేజ్మెంట్ కోటాలో రాదు. ఉద్యోగం అనేది కేవలం మీ యొక్క ఎఫిషియన్సీ మీదనే, మీ యొక్క క్యాపబిలిటీ మీద మాత్రమే వస్తుంది. ఈ విషయాన్ని మీరు విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలి. అని మా నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయి, లేదో ఇంకా అప్పు చేస్తాడు, బ్యాంకులో లోన్ తీస్తాడు, అక్కడ మేనేజ్మెంట్ కోటాలో సీట్ ఇస్తాడు. మేనేజ్మెంట్ కోటాలో మాత్రమే సీట్ ఇప్పించగలుగుతారు తల్లిదండ్రులు. మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉండదు కేవలం సీట్ ఇప్పించగలిగే. కాబట్టి ఇక్కడ ఒక నలభై నలభై ఐదు రోజులు మొబైల్స్ దూరంగా ఉండండి, టీవీలకు దూరంగా ఉండండి. Only focus on your curriculum. Me curriculum ఏదైతే ఉందో ఆ ఎంసెట్ కానీ నీట్ కరికులం ఏదైతే ఉందో ఆ కరికులం ప్రకారంగా ఇక్కడ వీళ్ళు ఇచ్చేటువంటి అడ్వైజెస్ శ్రీకాంత్ సార్ ఆధ్వర్యంలో మిగిలిన అధ్యాపక బృందం ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ప్లాన్ చేసుకోండి. మీరు అనుకునేది ఏంటంటే రెండు సంవత్సరాల ఎంజాయ్మెంట్ కోసం ఆలోచిస్తున్నారు, కానీ రెండు అయినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ కూడా మీరు టర్న్ చేసేటువంటి అవకాశము ఈ యాభై రోజులు ఉంది. అందుకే పెద్ద కలలు కనాలి. అబ్దుల్ కలాం అన్నారండి, బిగ్ థింకింగ్ అన్నాడు. గొప్ప కలలు కనాలి, పెద్ద కలలు కనాలి. ఆ కలలు కలలు కావద్దంటే, ఆ కలలు నిజం కావాలి అంటే దానికి తగినటువంటి హార్డ్ వర్క్ నేచర్ అనేది మనం పెంపొందించుకోవాలి. మరి ఈ రోజు యువత చూస్తా ఉన్నాం, ఈరోజు ఈరోజు మనం తెలంగాణలో చూస్తా ఉన్నాము, చాలా మంది విద్యార్థులు కూడా సరైన దారిలో వెళ్ళక
Congratulations.
ఈ రోజు మీరు ఎంసెట్ కు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో భవిష్యత్తులో మీరు ఉన్నత ఉద్యోగాలు పొందడానికి ఆ మ్యాథ్స్ ఉపయోగపడుతుంది, మీకు ఆ సైన్స్ ఉపయోగపడుతుంది. స్టేటస్ పెట్టుకొని నేను ఇది అచీవ్ అయినా మీరు కూడా కష్టపడి చదివితే ఎవరైనా మంచి స్థాయికి వెళ్ళవచ్చు అనే దానికి ఒక మోడల్గా మీరు ఉంటారు. కాబట్టి ఎవరి ఫోటోలో కాదు పెట్టుకోవాల్సింది, మనము మనం సాధించినటువంటిది మన స్టేటస్గా మన ఫ్రెండ్స్కి పంపించుకుంటే అది మన గర్వంగా ఉంటుంది. కాబట్టి అలాంటి గొప్ప అవకాశం ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ అండ్ విఆర్కే అకాడమీ ద్వారా మీకు వచ్చింది. కాబట్టి ప్రత్యేకంగా మరొకసారి మరి జైపాల్ రెడ్డి సార్ అండ్ టీం మెంబర్స్ అందరు కూడా ప్రత్యేకంగా కోఆర్డినేటర్ నవీన్ సార్, మరి ఈరోజు ఆ నవీన్ సార్ వాళ్ళ అమ్మాయి అమ్మాయి ఎవరో కాదు, ఈరోజు బైపీసీలో వచ్చింది నవీన్ సార్ వాళ్ళ అమ్మాయి. కాబట్టి గట్టిగా చప్పట్లతో కాలేజీ కూడా ప్రత్యేకంగా టిఎన్ఎస్ఎఫ్ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఇక్కడ మిగిలిన వాళ్ళు కూడా ఎంసెట్లో మంచి ర్యాంకులు సాధిస్తే మీకు జిల్లా కలెక్టర్ కానీ మినిస్టర్తో కూడా మరి మేము ఫెలిసిటేషన్ మీకు చేపిస్తాం, ఆ అవార్డు కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.